భూదేవి మన హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవత. భూమిని రూపొందిస్తూ ఆమె తొలి రూప వేద దేవతగా పేరు పొందింది. మన భారాన్నంతా మోసే భూదేవికి నమస్కారం చేసుకుంటూ ఈ కథ విందాం. భూదేవి కథ విన్నవారు ఎక్కువగా భూములు కొంటూనే ఉంటారు, సొంత ఇంటిని కొంటూనే ఉంటారు. ఆస్తులు భూములు సొంతమయ్యే భూదేవి కథను విందామా? ఒక ఊరిలో ఒక పెద్దమ్మ ఉండేది. ఆ పెద్దమ్మకి ముగ్గురు కోడళ్ళు. అందరూ కూడా కుటుంబంతో కలిసి అన్యోన్యంగా ఉండేవారు. ముగ్గురు కొడుకులు సంపాదిస్తూ పెద్దమ్మ చేతికి ఇస్తూ అందరూ సంతోషంగా జీవనం సాగించేవారు. పెద్దమ్మ చాలా మంచిది, మనసు చాలా దయాగుణమైనది. ఆకలి అని ఎవరైనా వస్తే వారికి అన్నం పెట్టకుండా పంపించదు. సహాయం అని ఎవరైనా వచ్చారు అంటే వాళ్ళకి తగినంత సహాయం ఇచ్చే పంపిస్తుంది. అంత దయాగుణరాలు. ఎవరైనా సరే పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి నాకు కష్టం ఉంది అంటే తనకు తగినంత సహాయం తప్పకుండా చేసే పెద్దమ్మకి ఊరు చుట్టుపక్కల ఊర్లు అంతా కూడా మంచి పేరు కూడా ఉంది. మంచి పేరు ఉండటమే కాకుండా ఆమెకు గొప్ప దయాగుణరాలు అని కూడా అందరూ గౌరవిస్తూ ఉంటారు. కానీ ఇంటిలో పెద్ద కోడలు మాత్రం చాలా అన్యోన్యంగా, అత్తతో ఎక్కువ అన్యోన్యంగా ఉండేది. పెద్దమ్మ ఏది చెబితే అది తన పెద్ద కోడలు వింటూ చేస్తూ ఉండేది. పెద్దమ్మ అడుగుజాడలో నడుస్తూనే ఉండేది ఆ పెద్ద కోడలు. కానీ రెండవ కోడలు, చిన్న కోడలు మాత్రం కొంచెం వ్యతిరేకంగా ఉండేవారు. ఎందువల్లంటే దాన ధర్మాలు చేసి ఆస్తంతా కాజేస్తుంది అని చెప్పి కోపం చిన్న కోడలికి, రెండవ కోడలికి. అందువల్ల కొంచెం ఎడమొహంగా పెడమొహంగా అయినా సరే మాట వినేవాళ్ళు, కానీ అంతగా వాళ్ళు ఇష్టంగా చేసేవారు కాదు. ఇలా చేస్తూ ఉండగా ఒకరోజు నారదుడు వెళ్ళి ధర్మరాజు దగ్గర ఇలా చెబుతాడు. ధర్మరాజా, మీకంటే గొప్ప దాన ధర్మాలు చేసే ఒక పెద్దమ్మ భూలోకంలో ఉంది. మీకంటే మంచి పేరు సంపాదించి ఉంటుందేమో అని నాకు అనిపిస్తూ ఉంది అని నారదులు చెప్పగా, అప్పుడు ధర్మరాజు, అవునా, నాకంటే గొప్ప దాన ధర్మరాలు ఉందా, తప్పకుండా ఆమెను చూడాలి అని చెప్పి యమధర్మరాజు వెంటనే ఆ పెద్దమ్మను ఇక్కడికి తీసుకురండి అని చెప్పి చెప్తారు. ఇక యమదూతలు వెళ్ళి నేరుగా పెద్దమ్మను యమలోకానికి తీసుకువెళ్తారు. అక్కడ చాలా ఇరుకుగా ఉంది. పెద్దమ్మ నిలబడటానికి కూడా కొంచెం కూడా స్థలం లేదు. నిలబడటానికి కూడా స్థలం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంది. పెద్దమ్మకి అసలు ఏమీ అర్థం కాదు. స్వామి, ఏంటి, నేను ఎవరికి కూడా తెలిసి కూడా పాపం చేయలేదు, అలాంటిది నాకు ఒక అంగుళం భూమి కూడా దొరకలేదా? నేను నిలబడటానికి కూడా భూమి అనేది లేదా? ఏంటి స్వామి ఈ అన్యాయం? నేను ఎంతోమందికి పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేశాను, సాయం అన్న వాళ్ళకి సాయం చేశాను. అలాంటి నాకు ఒక బెత్తెడు భూమి కూడా లేకపోవటం ఏంటి స్వామి అని నిలబడలేక నిలబడింది పెద్దమ్మ. అప్పుడు ధర్మరాజు, అమ్మా, నువ్వు ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేశావు, నేను ఒప్పుకుంటాను. కానీ ఒక్కసారి కూడా నువ్వు భూదేవి గురించి కానీ భూదేవి కథ గురించి కానీ వినలేదు. అందువల్లే భూదేవి అనుగ్రహం నీకు దొరకలేదు. కాబట్టే ఎక్కడ కూడా నీకు నిల్చుకోవటానికి కూడా బెత్తడి భూమి అనేది కూడా దొరకలేదు అని యమధర్మరాజు చెబుతాడు. అవునా? అవును స్వామి, నేను ఎప్పుడు కూడా భూదేవి వ్రతం కానీ, భూదేవి పూజ కానీ, భూదేవి మంత్రం కానీ, భూదేవి నామం కానీ ఎప్పుడూ చెప్పుకోలేదు, తప్పే. కానీ దీనికి ప్రాయశ్చిత్తం ఏంటి, మీరే సెలవించాలి అని వినయంగా అడుగుతుంది ఆ పెద్దమ్మ. అప్పుడు యమధర్మరాజు, అమ్మా, నీ యొక్క మంచితనం వల్ల, నీ యొక్క దయాగుణం వల్ల నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నువ్వు భూలోకంలో ఒక 7 రోజులు ఉండేలా నేను అనుమతిస్తాను. 7 రోజులు ఉండి నువ్వు భూదేవి కథ ముగించుకొని, భూదేవి వ్రతం అనేది ముగించుకొని నువ్వు తిరిగి ఇక్కడికి రా అని చెప్పి ఆశీర్వదిస్తాడు. తప్పకుండా స్వామి, అందరు భగవంతుల ఆశీర్వాదం పొందిన నేను భూదేవి అనుగ్రహం పొందటం అది నా శాపంగా భావిస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరిచ్చిన ఈ గడువుతో నేను భూదేవి కథను తప్పకుండా వింటాను అని చెప్పి వినయంగా నమస్కారం ఇస్తుంది. ఇక భూలోకంలో పెద్దమ్మ చనిపోయింది అనుకొని అందరూ కూడా శ్మశానానికి దహన సంస్కారాలు చేయటానికి సిద్ధపడతారు. కానీ పెద్దమ్మ దహన సంస్కారాల నుండి లేచి, నేను ఇంకా చనిపోలేదు, నేను బతికే ఉన్నాను అని చెప్పి పైకి లేస్తుంది. అందరికీ ఆశ్చర్యం. కానీ పెద్ద కోడలకు మాత్రం చాలా సంతోషం. కొడుకులు కూడా, ఏమైందమ్మా, ఎందుకు ఇంత మౌనంగా ఇంత కామ్గా ఉన్నావు, ఏమైంది అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతారు. అదంతా నేను తర్వాత చెప్తాను, కానీ నేను చెప్పినట్టుగా వినాలి. నేను ఇంకొక 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. తర్వాత నాకు మరణం సంభవిస్తుంది. కాబట్టి ఈ లోపల నేను భూదేవి వ్రతం చేయాలి. తప్పకుండా భూదేవి కథ వినడం, భూదేవి వ్రతం చేయటం అనేది నేను చేయాలి. దానికి తగిన ఏర్పాట్లు చేయండి అని చెప్పి పెద్దమ్మ తన కొడుకులకు చెప్తుంది. కొడుకులు కూడా అలాగే అంటారు. నేను 7 రోజుల్లో చనిపోబోతున్నాను, కాబట్టి మీరు నాతో అనుకూలంగా మీరందరూ కూడా అన్యోన్యంగా ఉండండి అని కోడళ్ళకు చెప్తుంది. మొదటి కోడలు ఎంతో సంతోషించి అలాగే అత్తయ్య అని చెప్పి ఎంతో వినయంగా సమాధానమిస్తుంది. కానీ రెండవ కోడలు, మూడవ కోడలు మాత్రం కొంచెం పొగరుగా, ఏంటి మీరు చెప్పే కథంతా మేము వినాలా, మీరు 7 రోజులు మాత్రమే ఉంటారా, మళ్ళీ ఉండరా, ఇదంతా మేము నమ్మాలా అని కొంచెం వితండవాదంగా హేళనగా కూడా మాట్లాడతారు. కానీ పెద్దమ్మ తన కోడల మీద కోపం తెచ్చుకోకుండా, ఇది నేను చెప్పేదంతా నిజమే, వెంటనే ఒక పురోహితుడిని తీసుకురండి అని చెప్పి తన కొడుకులకు చెబుతుంది. తన కొడుకులు కూడా ఆమె చెప్పిన మాట ప్రకారం ఒక పురోహితుడిని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ దగ్గర నిలబెడతారు. ఆ పురోహితుడి దగ్గర, అయ్యా నాకు భూదేవి వ్రతం గురించి, భూదేవి వ్రతం ఎలా చేయాలో వినిపించండి, నాకు సమయం లేదు, అతి త్వరగా నేను చేయాలి, భూదేవి వ్రతం చేయించి ఆ కథను నాకు వినిపించండి అని చెప్పి పురోహితుణ్ణి కోరుతుంది. అలాగే ఈ యొక్క భూదేవి వ్రతం చేయడం ఆరంభిస్తుంది. భూదేవి వ్రతాన్ని చేయిస్తాడు పురోహితుడు. భూదేవి వ్రతాన్ని చేయించి భూదేవి కథ వింటారు. భూదేవి కథ చెబుతాడు పురోహితుడు. ఆ కథను శ్రద్ధగా వింటుంది పెద్దమ్మ. పెద్దమ్మతో పాటు తన కోడళ్ళు కొడుకులు కూడా చక్కగా భూదేవి వ్రతాన్ని విని భూదేవి కథను కూడా వింటారు. ఇక ఆ రాత్రి నిద్రిస్తారు. యమధర్మరాజు ఒకసారి పెద్దమ్మను పరీక్షించాలి అని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఈ భూదేవి వ్రతం గురించి, ఈ భూదేవి వ్రతం చేయడంలో పడి ఈమె చేసే దాన ధర్మాలు మర్చిపోయిందేమో, వీటి మీద అవగాహన లేదేమో అని ఒక్కసారి పరీక్షించడానికి వస్తాడు యమధర్మరాజు. రాత్రి అర్ధరాత్రి పూట తలుపు తట్టితాడు. తన కోడలితో, అమ్మ ఎవరో తలుపు తడుతున్నారు చూడండి అని చెబుతుంది పెద్దమ్మ. కానీ పెద్ద కోడలు నేను చూస్తాను అంటాడు. కానీ చిన్న కోడలు మాత్రం, మీరు మీ చేదస్తం ఏంటి అత్తయ్య, ఈ సమయం 12 అవుతుంది, ఈ సమయంలో ఎవరు వస్తారు, ఊరుకోండి, మీకు సరే నిద్ర రాదు, మీకు నిద్ర రాకపోవడంతో మమ్మల్ని కూడా ఇలా బాధిస్తున్నావా, మాకు నిద్ర వస్తుంది అని చెప్పి మూడవ కోడలు రెండవ కోడలు అలాగే నిద్రపోతారు. కానీ పెద్ద కోడలు మాత్రం అత్తయ్య చెప్పింది కదా అని చెప్పి వెళ్ళి తలుపు తీస్తుంది. తలుపు తీసేసరికి యమధర్మరాజు ఒక ముసలి వేషంలో వచ్చి ఉంటాడు. చెప్పండి అయ్యా అని చెప్పి అడగగానే, అమ్మ నాకు ఈ దారిని వెళ్తుంటే చీకటి పడిపోయింది, చలికి నేను నడవలేకపోతున్నాను, ఈ రాత్రికి ఇక్కడే సేద తీర్చుకుంటాను, మీ ఇంటి బయటే పడుకుంటాను, ఏదైనా పాత దుప్పటుంటే ఇస్తారమ్మా, చలిగా ఉంది అని ఎంతో వినయంగా అడుగుతాడు మారువేషంలో ఉన్న యమధర్మరాజు తాత. అప్పుడు ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి, అవునత్తయ్య మీరు చెప్పింది నిజమే, ఒక ముసలాయన ఒక చలి పుడుతుంది అని దుప్పటి అడుగుతున్నాడు, ఏం చేద్దాం అనగానే, మనం ఎలాగో లోపల కిటికీలన్నీ బంద్ చేసి పనుకో ఉన్నాం కదా, కాబట్టి మీ మామయ్య గారిది కంబళి ఉంది కదా, ఆ కంబళి ఇవ్వు, మనం కప్పుకున్న దుప్పటి మామయ్యకి ఇవ్వు అని చెప్పి చెబుతుంది పెద్దమ్మ. ఇక అత్తగారి మాట ప్రకారమే మామయ్యకి తన వాళ్ళ దుప్పటి ఇచ్చేసి మామయ్య గారి కంబళిని ఆ యమధర్మరాజు మారువేషంలో ఉన్న యమధర్మరాజుకి ఇస్తాడన్నమాట. యమధర్మరాజు కూడా ఎంతో సంతోషించి బయటే నిద్రిస్తాడు. ఇక ఆ రాత్రి అలా గడిచిపోతుంది. తెల్లవారేసరికి యమధర్మరాజు ఎవ్వరూ కూడా అక్కడ లేరు. కానీ ఆ పెద్దమ్మ అతను ఎవరు చూడాలని ఆతృతగా బయటకు వచ్చేసరికి ఒట్టి కంబళి మాత్రమే బయట ఉంటుంది. సరేలని యథాప్రకారం తను పురోహితుని పిలిచి భూదేవి వ్రతం చేసి భూదేవికి బెల్లం సమర్పించి అలాగే నీళ్లు తర్పణంగా వదిలి భూదేవి నామస్మరణ చేస్తుంది. దాంతోపాటుగా భూదేవి కథ కూడా వింటుంది. పెద్దమ్మతో పాటు తన పిల్లలు కోడళ్ళు కూడా ఈ కథను వింటారు. ఇలా 6 రోజులు గడిచిపోతుంది. ఏడవ రోజు తన కోడలతో చెప్తుంది, ఈ రోజే ఆఖరి రోజు, ఈ ఒక్కరోజే నేను ఈ భూమి మీద ఉంటాను. కాబట్టి ఈ భూదేవి వ్రతం అయిపోయిన తర్వాత అందరూ కలిసి నాతోనే భోంచేయండి. నాకు ఇష్టమైన దప్పలం, పప్పు దప్పలం ఇలాంటి వంటలు చేసి నాకు ఆహారంగా పెట్టండి, తృప్తిగా భోంచేస్తాను అని పెద్దమ్మ తన కోడలతో అంటుంది. ఏంటి మీ చేదస్తం, దాన ధర్మాలంటూ ఉన్నదంతా కాజేశారు, ఇప్పుడు పప్పు దప్పలం కావాల్సి వచ్చిందా? అవేమీ లేవు, ఉన్నదంతా సర్దుకోండి అని చెప్పి తన చిన్న కోడలు ఎంతో హేళనగా ఉంటుంది. పెద్ద కోడలు అలాగే రెండవ కోడలు కూడా కొంచెం కరుణ చూపించి, అలాగే అత్తయ్య మీ ప్రకారమే మేము చేస్తామని తను కొంచెం పప్పుతో దప్పలం అనేది చేసేసి వంట చేసి అత్తయ్య గారిని పిలుస్తుంది పెద్ద కోడలు రెండవ. ఇక వంట అంతా అయ్యాక పెద్దమ్మని పిలుస్తుంది తన పెద్ద కోడలు. ఇక పెద్దమ్మ ఇలా అంటుంది, ఇదే నాకు ఆఖరి రోజు కాబట్టి నాతో కలిసి భోంచేయండి అని చిన్న కోడల్ని రెండవ కోడల్ని కూడా బతిమలాడుతుంది. అలాగే కొడుకులు కూడా అలాగే అమ్మ అని చెప్పి ఎంతో బాధగా అమ్మతో కలిసి కొడుకులు కోడళ్ళు అందరూ కూడా తృప్తిగా భోంచేస్తారు. ఇక పెద్దమ్మ పైలోకానికి వెళ్ళే సమయం రానే వచ్చేసింది. అప్పుడు యమభటులు వచ్చి పెద్దమ్మను యమలోకానికి తీసుకువెళ్తారు. అక్కడ భూదేవి కథ విన్న పుణ్యం వల్ల అక్కడ ఆమెకు నిలబడటానికి చోటు దొరికింది. యమధర్మరాజా, నేను బతికినంతకాలం పుణ్యకార్యాలు చేశాను, దాన ధర్మాలు చేశాను. దానివల్ల నా కొడుకులకి కోడళ్ళకి ఏ ఆస్తి నేను మిగల్చలేదు. కాబట్టి నన్ను అర్ధాంతరంగా నువ్వు సమయం పెట్టి తీసుకొచ్చేసావు. నా పిల్లలకి ఆస్తి ఎలా ఏదైనా సరే సంతోషంగా ఉండేలా అనుగ్రహించాలి, ఇదే నా కోరిక అని యమధర్మరాజు దగ్గర పెద్దమ్మ కోరుతుంది. పెద్దమ్మ మాట ప్రకారం తప్పకుండా నువ్వు భూదేవి వ్రతం చేసిన దానివల్ల సకల దేవతలు అనుగ్రహంతో పాటు భూదేవి అనుగ్రహం కూడా పొందావు. కాబట్టి భూమి మీద పండిన ప్రతి ఒక్క గింజకి నీ కొడుకులు కోడళ్ళు అర్హులై ఉండేలా దీవిస్తాను. ఇక వాళ్ళకి ఆ పేదరికం అనేది పోయి ధనవంతులుగా దేనికి లోటు లేకుండా చేస్తాను అని చెప్పి ఆశీర్వదిస్తాడు పెద్దమ్మని. ఇక పెద్దమ్మ భూలోకం వైపు చూస్తుంది. తన ఇంట్లో తన తల్లి చనిపోయిందని కొడుకులు ఎంతో బాధపడుతూ పెద్దమ్మకి దహన సంస్కారాలు చేస్తూ ఉంటారు. ఇలా చేసిన తర్వాత ఇంటికి వచ్చాక ఏమీ లేదు అని చెప్పి దిగులుగా కూర్చున్నవారు ఇంట్లోకి వెళ్ళి చూడగానే తన పెద్ద కోడలి గది లోపల నిండుగా డబ్బుతో నిండిపోతుంది. గబగబా వెళ్ళి వంట రూమ్ చూడగానే వంట ఇంట్లో సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. పప్పు ధాన్యాలు అన్నీ నిండుగా ఉన్నాయి. సకల సౌకర్యాలు కలిగిన ఇల్లుగా మారిపోయింది తన ఇల్లు. ఆశ్చర్యంతో తన పెద్ద కోడలు తన మరుదుల్ని, భర్తని, అలాగే తోడికోడళ్ళని పిలిచి చూపిస్తుంది. ఇక చిన్న కోడలు రెండవ కోడలి గదిలో మాత్రం అస్సలు డబ్బు కూడా లేదు. అయ్యో, మేమేం తప్పు చేసాం, మాకు మాత్రం డబ్బు లేదు అని బాధపడుతూ ఉంటారు. అప్పుడు పెద్ద కోడలు బాధపడవద్దు, మీకు మనమంతా ఒకటే కాబట్టి నా డబ్బు కూడా మీ డబ్బే కదా, దీంట్లోనే తీసుకోండి అని చెప్పి పెద్ద కోడలి గదిలో ఉన్న డబ్బుని 3 భాగాలుగా చేసి తన తోడి కోడళ్ళకు కూడా పంచుతుంది. వాళ్ళు కూడా బుద్ధి తెచ్చుకొని ఇంకా ఎప్పుడు కూడా వేరు చేయం, డబ్బు లేదు అని కొంచెం కూడా మేము బాధపడం, అందరం కలిసే ఉందామని చెప్పి బుద్ధి తెచ్చుకుంటారు. అప్పుడే పక్కింటి వాళ్ళు అయ్యా తినటానికి ఏమన్నా పెడతాము అని చెప్పి అన్నం తీసుకొస్తారు. అప్పుడు తన పెద్ద కొడుకు, మా అమ్మ చేసిన భూదేవి వ్రతం వల్ల మాకు ఎటువంటి లోటు లేకుండా సిరి సంపదలు కలిగాయి, మాకు ఏమీ అవసరం లేదు, కానీ మీరు తెచ్చినందుకు చాలా ధన్యవాదాలు, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేమని వాళ్ళకి ఎంతో వినయంగా పంపించేస్తాడు పెద్ద కొడుకు. ఇక మొత్తానికి భూదేవి వ్రతం చేసిన దానివల్ల ఆ పుణ్యఫలం వల్ల వాళ్ళ కొడుకులకి కోడలకి ఏ లోటు లేకుండా ఆహారానికి కానీ డబ్బుకు కానీ ధనానికి కానీ లోటు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇదంతా చూసిన పైనుంచి పెద్దమ్మ ఎంతగానో సంతోషించి యమధర్మరాజుకి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. ఇంతలోగానే ఒక పుష్పక విమానం వస్తుంది. పెద్దమ్మ, నీకు ఈ నరకం సమయం ముగిసింది, ఇక నువ్వు స్వర్గానికి వెళ్తావని చెప్పి స్వర్గానికి తీసుకువెళ్తారు. అక్కడ స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఉంటుంది పెద్దమ్మ. విన్నారు కదా అండి, భూదేవి కథ విన్న దానివల్ల ఎంతటి మహత్యమో ఆ పెద్దమ్మకు కలిగింది అని. భూదేవి కథ విన్నవారికి భూములు కొంటూనే ఉంటారు. అలాగే సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళకి తప్పకుండా భూదేవి వ్రతం చేయటం, భూదేవి కథ విన్నా, భూదేవి నామాన్ని జపిస్తూ ఉన్నా తప్పకుండా ఆ అనుగ్రహం కలుగుతుంది. ఈ కథ విన్న వారందరూ కూడా నచ్చి ఉంటుంది అని ఆశిస్తున్నాను. తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.